ఓకే అండి, మొత్తానికి అయితే మా అన్నయ్య పప్పనాలు అన్నీ చూశారు కదా. అయితే మా అన్నయ్య పెళ్లి చూపులప్పుడు మేము వెళ్ళలేదండి, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల. అంటే కారణం ఏం లేదు, అంటే మా పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, వాటి వల్ల వెళ్ళలేకపోయాం.
సరే
ఇంకా నేను బుజ్జి ఉండాల్సి వచ్చింది. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే, ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అయితే నేను మా నాన్న చెప్పాను, నాన్న వీడియో తీయనా వాళ్ళది అంటే సరే అని చెప్పి తీశాడు. అయితే మా అన్నయ్య కానీ వాళ్ళందరూ కానీ అక్కడ హడావుడి కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా. మా పల్లెటూరు పెళ్లి చూపులు ఎలా ఉంటాయో ఈ వీడియోని చూస్తే మీకు ఒక క్లా ఒక క్లారిటీ వస్తే ఖచ్చితంగా వచ్చిద్దండి. ఇంకోటి ఏంటంటే మా పల్లెటూరు పెళ్ళి పెళ్లి చూపుల్లో ఏదైనా ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా అక్కడే అడిగేస్తారండి కొంతమందిని అయితే. కొంతమంది అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఒక మ్యాటర్ చెప్పాలి. మా విషయంలో ఏం జరిగిందంటే, ఫస్ట్ నేను బుజ్జి బుజ్జిని ఫస్ట్ టైం చూసినప్పుడు ఏమైందంటే మరి మొహం ఆడేకంది, సిగ్గు ఎక్కువ అయిపోయి ఏంది మెడ పట్టేసినట్టు కిందకి ఉండి అసలు తల ఎత్తనే ఎత్తలేదు. నేనేమో సరిగ్గా చూడలేని చెప్పి, అయితే అండి నేనేమో నేను చూడలేదు అమ్మాయిని సరిగ్గా అని చెప్పి మళ్ళీ రెండోసారి మళ్ళీ రెండోసారి రెండోసారికి మళ్ళీ చూడటానికి వెళ్ళాం.
మా మ్యారేజ్ వీడియో కూడా తర్వాత పెడదాం.
రెండోసారి చూసిన తర్వాత అప్పుడు రెండోసారి నేను వెళ్ళలేదు, మా ఇంట్లో వెళ్ళారు, మా అమ్మ వాళ్ళను మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళి చూసి వీడియో కాల్ చేశారు. వీడియో కాల్ చేసి అయ్యా చూడయ్యా ఒకసారి అమ్మాయి చీర కట్టుకుందా అన్నారు. సరే అని చెప్పి నేను చూశాను. ఓకే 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 అన్నాను. ఓకే ఓకే కాదులే బాగానే ఉందండి. ఇంకైతే ఆ రోజు అట్టగా జస్ట్ సరదాగా జరిగిపోయిందండి మా మా పెళ్ళి అయితే.
మాది కూడా ఇంక ముందు ఈ పెళ్ళైన తర్వాత మాది, నాని బావాలది, ఇప్పుడు మా వచ్చి తోడుకోడలది, ఇంక ముగ్గురిది పెళ్లి చూపులు ఎలా జరిగినాయో మళ్ళీ ఒక వీడియో పెడతామండి.
ఒక వీడియో నేను క్రియేట్ చేసి చూపిస్తానండి. అలాగే మా అన్నయ్యల పెళ్లి చూపులు ఎలా జరిగిందంటే, మా అన్నయ్య పెళ్లి చూపుకి నేనే పెద్ద పెద్ద మనిషి నేనే. మా అన్నయ్య పెళ్లి చూపులకి మా వదిన మాట్లాడింది, మా వదిన ఫోటో తీసింది, అన్నీ చూసింది నేనే అండి. పెద్దరికంగా నేనే మా అన్నయ్యకి పెళ్లి చేసింది ఆ రోజు. అంటే విజయం నుంచి నేను మా వదిన చూడటానికి అని చెప్పి వచ్చి పెళ్లి చూపులకి ఫోటోలు తీసుకొని అవి తీసుకొని అందరితో మాట్లాడుకొని వెళ్ళి వచ్చిన తర్వాత మా అన్నయ్య పెళ్ళి ఫిక్స్ అయింది. ఆ విధంగానే నా పెళ్ళి అయితే మా అన్నయ్యే దగ్గరుండి నాకు పెద్దన్నగా అని చూసాడండి. ఆ విధంగానే మా మహేంద్ర అన్నది కూడా మా అన్నయ్య మీ ఇద్దరం మీ అందరం కలిసి మా ఫ్యామిలీ తరఫున మీ అందరం బాగా చేయాలని చూస్తున్నామండి.
అన్నదమ్ముడు చేస్తున్నారు
ఇది ఒక మా మా కుటుంబంలో ఇదే లాస్ట్ పెళ్ళి. ఫస్ట్ అయితే మా అక్క ఇది, తర్వాత మా చెల్లిది, తర్వాత మా అన్నయ్యది, తర్వాత నాది, తర్వాత మా మా వాడిది మహేంద్రది. అదండి మేము మొత్తం ఫైవ్ మెంబర్స్. అంటే మా వాడిది లాస్ట్ పెళ్ళి.
లాస్ట్ పెళ్ళిది.
అదండి చూస్తుండే వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా సందడిగా
ఇంకోటి ఏంటంటే అండి, వీడియో అయితే హారిజాంటల్గా తీయలేదు, వర్టికల్గా తీసామండి. అంటే నిలువుగా పెట్టి తీసాం. అది కొన్ని కారణాలు అట్లా తీయాల్సి వచ్చింది. అంటే మా నాన్నలకి తీయమని చెప్పే కానీ ఇట్లా వర్టికల్గా తీశారు.
ఫస్ట్ టైం కదండి, ఇంకా అలా తీసాం. అంటే సెట్ అయితే పెడదాం, సెట్ కాకపోతే ఇంకా డిలీట్ చేద్దాం అనుకొని తీసామన్నమాట. ఇంకా వాళ్ళు ఇంకా అనుకోని పరిస్థితులు అయితే ఇంకా కుదరదు అనుకున్నాం, కానీ కుదిరి సెట్ అయ్యి ఇంక వాళ్ళు కూడా ఓకే అన్నారు. అందుకని చెప్పి ఈ వీడియో అలా వచ్చిందేమో అనుకోవద్దు. ఇంకా చూస్తా చూస్తా ఉంటే చాలా సందడిగా ఉండబోతుందండి. ఇంకా స్కిప్ చేయకుండా అయితే చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
ఓకే బాయ్. ఓకే చూస్తానండి.
ముందు వీడియో అయితే చూసేయండి.
ఉంటుందమ్మా, కాదంటలేదు కాదంటలేదు. అది ఎట్టుందంటే ఎగతాళిగా ఉంది.
నేను చేస్తాను నీకు నీకు పెడతాను మాయా. ఇప్పుడు మన ఎదురు చెప్పాలంటే
ఒకసారి లేచి నిలబడరు.
నిలబడరా.
ఇద్దరు ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ
అట రైట్ రైట్.
కొద్ది పక్కన ఏం కాదు కదా, కొద్ది పక్కన
చాలే చాలే, అటు వద్దు, అంతే. మేమేం అనలేదు మాయా.
ఫోటో తీసినట్టు కాదు. మా పిల్ల మీకు ఇష్టమైన అబ్బాయి కొడుకులకి, మా ఆడపిల్లలకి, అమ్మాయి మీకు కూడా చెప్తున్నా, ఆ పిల్ల మీకు ఇష్టమే కదా. ఆ? ఆ,
అబ్బాయి కూడా అబ్బాయి బ్రహ్మాండం చెబుతాడు అబ్బాయి. చెప్పమా, చెప్తున్నానా? Very good. ఇంకేంటి? ఇంకోసారి ఓకే. Very good.
బేల్దారి పని ఇంకేం చేయవా?
అన్ని పనులు అన్ని పనులు చేస్తాయి.
అన్నీ చేస్తా. అమ్మాయి నచ్చిందని అటు అటుగా చూసి నీ అమ్మాయికి ఎదురు చూసి చెప్పు.
చూశారు కదండి పెళ్లి చూపులు పోయి ఎంత ఎంత సందడి సందడిగా ఉందో. ఇంకా అందరూ అయితే వచ్చేసారండి. ఇంకా ఊరు నుంచి కూడా మహేంద్ర వాళ్ళ అక్క అంటే నాకు వదిన అయిద్దండి. ఇంకా ఇద్దరు పిల్లలు అనమాట. ఇంకా వదిన కూడా వచ్చేసింది అనమాట. ఇంక వచ్చేసి ఇంకా అటు ఇటు చూస్తూ ఉంది పెళ్లి కూతురు వాళ్ళ తరఫున వాళ్ళందరిని అయితే. ఇంకా లోన అయితే ఇంకా అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. మీకు ఇష్టమా లేదా అని చెప్పేసి అయితే ఇంకా అందరూ ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఇంకా నవ్వుతా అంతా అయితే ఇంక మేమైతే వెళ్ళలేదండి. ఇంకెలా జరిగినాయో ఏమో వెళ్ళలేకపోయామని చాలా బాధపడ్డాము. చిన్న అత్త అత్తమ్మ అయితే ఇంకో పక్కన కూర్చొని ఇంక మాట్లాడుకో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అంతలోనే మాటలే అనుకుంటే ఇంకొక పక్క పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ అయితేనేమో థమ్స్అప్ తెచ్చారండి. థమ్స్అప్ కాదు, స్ప్రైట్ తెచ్చారనమాట. ఇంకా అమ్మాయిని అయితే స్ప్రైట్ తీసుకొని రామ్మ అందరికి ఇద్దుగా అని చెప్పి ఒక గ్లాసు పోసి ప్లేట్లో పెట్టి అయితే పంపించారనమాట అందరికి ఏమని చెప్పి. ఇంకా అమ్మాయి సిగ్గు కదండి, ఫస్ట్ టైం వీళ్ళందరి ముందు ఎలా ఉండాలో తెలియక ఇంకా తల ఉంచుకొని అయితే ఇంకా అందరికి థమ్స్అప్లు ఇస్తుంది అనమాట.
ఇంకా పేరు అడిగితే దీవెన అని చెప్పిందండి. ఇంక సిగ్గుపడుతూ ఇంక అందరికైతే చక్కగా తల ఉంచుకొని అయితే అందరికి ఇంకా స్ప్రైట్లు అయితే ఇస్తుంది అనమాట. ఇంకా అందరు తొంగి చూస్తున్నారు, ఇంకా పెళ్ళి సై పెళ్లి కొడుకు సైడ్ ఎంతమంది వచ్చారా అని చెప్పేసి. ఇంకా అమ్మాయి అయితే స్ప్రైట్ మంచి ఇంక లోనకైతే వెళ్ళిపోయిందండి. ఇంకా బుడ్డి కూతురు ఎవరంటే వదిన కూతురు అనమాట అమ్మాయి. ఇంకా మేము బాగాలేదని చాలా బాధపడ్డామండి. ఇంకా ఎందుకంటే ఆ టైంలో మాకు అలా కుదరలేదు, పొట్టేలు పిల్లలు ఉండే లేకి. ఇంకా స్ప్రైట్ తాగుతూ చిన్న అత్తమ్మ అత్తమ్మ అయితే ఇంక మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా అమ్మాయి అయితే బాగానే ఉంది అని అని చెప్పేసి ఇంకెవరు బలవంతం లేకుండా అయితే ఇంక వీళ్ళందరూ అయితే మాట్లాడుకున్నారనమాట. ఇంక నాని బావ అందరూ వెళ్ళారనమాట. ఇంక మేమైతే పొట్టేలు ఉండి కుదరలేదండి. ఇంకా పెళ్లి కొడుకు ఏమో ఇంకా సిగ్గుపడుతూ ఇంకా తల ఉంచుకొని ఇంకేం మాట్లాడాలో తెలియదు. పెళ్లి కొడుకు అయితే సిగ్గుపడతా ఉన్నాడు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అయితే నవ్వుతా ఉన్నాడు అనమాట. అందుకైతే పంచిందండి. ఇంకా బయట అయితే కొంతమందికి ఇవ్వాలంటే ఇంక అందుకని చెప్పి ఇంక రెండో రౌండ్ అయితే మళ్ళీ స్ప్రైట్ గ్లాసులు అయితే తీసుకొని ఇంక బయటకు వచ్చింది అనమాట. ఇంక బయట అయితే ఇంకా రాజీ అక్క, అనుష వదిన ఇంక వాళ్ళు అయితే చాలామంది ఇంకా బయట మంచం మీద ఉన్నారనమాట. అందుకని చెప్పి ఇంక వాళ్ళకి బయటికి ఇవ్వడానికి పోయింది. ఇంకా ఇచ్చి ఇంకా స్ప్రైట్ ఎవరెవరికి రాలేదు అందరికి కనుక్కొని అమ్మాయి అందరికి ఇచ్చేసి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అత్తమ్మకను చిన్న అత్తకైతే ఇంకా స్ప్రైట్ గ్లాసులు అయితే ఇచ్చి ఇంక లోన అయితే కుర్చీ చేస్తే ఇంక
ఆ, ఎందుకు టెన్షన్? ఉండండి ఉండండి.
మరి మేమేం అనలేదుగా.
ఏందమ్మా అది తగాదాళ్ళే పట్టింది, గొంతు చిన్నగా ఉంది.
మాయా
అగా ఏమవుతావు ఏమవుతావు ఆడపిల్లట ఎట్టగా చెబుతారు అట్టగా చెప్పు.
చెప్పని
ఎవరైనా ఒకటే మనకి తప్పది. మనం అమ్మే అంత గట్టి పోరు చేయొద్దు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు చెబుతారు ఓకే అంటే ఓకే. ఏం మనం అట్టగా ఎదురెదురు మాట్లాడకూడదు, తప్పది.
ఆ అమ్మాయి చెప్పటానికి ఆమె ఒక మాట సరే అంటే ఇక అది క్లిక్.
ఓకే మా మేము కూడా ఏమంటలేదు అసలుకి.
అందుకే
ఆగు ఈడ ఎందుకు అట్టగా ఎందుకు నువ్వు అంత గోల చేస్తున్నావు?
సరే అమ్మా, సరే నువ్వు అను అప్పుడు నువ్వు అన్నావు సరేనని అంటదిలే ఉండు. సరేనా అని అంట మీ అబ్బాయి అంటగా సరేనని మా అమ్మాయి కూడా అంటది కదా, ఇంకేంది?
వన్ చెప్తలే.
మా అమ్మాయి ఓకేరా, మరి నమస్కారం పెడతావా అట్ట?
మామయ్య నాసరు కట్టండి హీరో.
ఏ వంచుతాయి మెడకాయ బాగానే ఉంది, మరి వంచుకుందంటే మరి వంచుకుందా ఆ పిల్ల వయసు చిన్న వయసు.
ఏంది హీరో పిల్లని ఇబ్బంది పెడుతున్నారు పచ్చమ్మాయి.
ఇదిగమ్మా మీకు ఆడబిడ్డ అయితే చిన్నమ్మ అయితే ఇదిగో ఇలా నీకేమైద్ది?
సరిపోతులయ్యా అబ్బాయి, సరిపోద్దిలే. వదిన ఆడబిడ్డలకు బాగా సరిపోయిందిలే.
చెల్లెలు
వదిన ఆడబిడ్డలకు బాగా లావు ఉండారు ఇద్దరు.
లావుగుండారు.
ఆ పిల్ల లావుగానే ఉంది, కొద్దిగా తగ్గిపోయింది.
నీవేనా అవుతుందిలేమా ఏంది మా పిల్ల.
సరే ఉంటేలే, ఏమైంది?
హైట్ ఉంటే మాలే.
పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితేనండి ఇంకా స్ప్రైట్ ఇచ్చిన తర్వాత కాసేపు వాళ్ళు మాట్లాడుకొని సందడి అయిపోయిన తర్వాత ఇంక లాస్ట్లో కూడా ఇంకా టీ పెట్టి అయితే ఇంకా అన్ని మర్యాదలు అయితే బాగా చేశారనమాట. ఇంకా ప్రతి ఒక్కరికైతే ఇంకేం మర్యాద పోనీకుండా అయితే ఇంకా చాలా పద్ధతిగా ఉన్నారనమాట వాళ్ళైతే. అమ్మాయి అయితే ఇంకా చిరునవ్వుతో నవ్వుతూ ఇంకా అందరికైతే టీలు ఇస్తుందనమాట. ఇంకా పెళ్లి కొడుకేమో అటు ఇటు బిక్కు బిక్కుమని అందరి మధ్యలో కూర్చొని ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా మెలకుండా అయితే టీ తాగుతూ ఉన్నాడు. ఇంకా అలాగే ఇంకా బయటికి వెళ్ళి ఇంకా టీ ఇస్తుంటే ఇంకా లోన్ ఉన్న వాళ్ళంతా ఇంకా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ అయితే అడుగుతూ ఉన్నారనమాట, ఇంకెంతమంది పిల్లలని. నెక్స్ట్ అదేనండి వినండి.
చిన్నమ్మాయి కూడా ఇదే ఇస్తుంటుందా? చిన్నమ్మాయి ఇదే ఇస్తుంటుందా? చిన్నమ్మాయి
రెండో రెండమ్మాయా ఉందా ఈడ?
ఈ అమ్మాయి ఫోటో నిలబడుతుందా? టీ టీ తాగుతున్నాడులే, టీ తాగుతున్నాడు.
తాగు అయిపోయిందా?
టీ నవ్వుతూ ఎందుకు మీరు కూడా చూసుకున్నారు.
కత్తి పెట్టి చూసుకోండి.
ఇదే అమ్మాయి అమ్మాయి ఇంకో ఫోటో ఇద్దరు నిలబడతారు. చెల్లి కాకపోతే ఏంది, ఈడు మట్టికి పత్తి ఒక ఇరవై ఎకరాలు వేస్తాడు. ఎవరిద్దరు? అదే కదా మరి ఆ మాట చెప్పాలా? తీయాలా?
నీకేనా బాయ్?
వాళ్ళు ఎప్పుడు లేరా మనేంద్ర? లేమ్మా. లే ఇదిగో ఇటు.
లెగు.
ఇంకా ఆడ పెళ్లి చూపుల హడావిడి అయితే ఇంకా అయిపోకొచ్చిందండి. ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు లాస్ట్లో ఇంకా అమ్మాయిని అబ్బాయిని పక్కన నుంచోబెట్టి అయితే ఇంకా ఫోటో తీయమని చెప్పారండి పెద్దలు అయితే. ఇంకా అందరూ అయితే ఇంకా సరే నుంచోండి అమ్మని చెప్పి ఫోటోలు తీస్తుంటే ఇంకా వాళ్ళకేం టెన్షన్ పెరిగిపోతుంది అనమాట. అంతే ఇద్దరు బిగబట్టు బిగబట్టుకొని పోయి ఉన్నారు. ఇంకా అందరూ అయితే ఇంక ఫోటోలు అయితే తీసేసుకున్నారు.
మీరు తీసుకోండి అమ్మా, మాకు వాడికి తీసి ఇచ్చినావు నువ్వు, నేను నీకు తీసుకోండి అని చెబుతుంటే.
ప- పక్కకు పెడుతుంది.
ఫ్రీగా ఉండి ఎందుకని ఇద్దరు బిగించుకుంటున్నారు?
అది కాదు, ఊపిరి పీల్చుకోకుండా ఏందో బిగబట్టుకుంటున్నారు ఇది. రైట్.
ఓకే అండి, ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. తొందరలో మా ముగ్గురు తోడుకోవాలని అయితే ఇంక వీడియో తీసి ఛానల్లో కూడా పెడతాము. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంక ఇలాంటి మరైనా వీడియోలు అయితే మీకు పెడతామండి. Bye bye.